Rosebuds High School, 37 years of excellent academic track record, securing excellent results in SSA examinations every year. The school was chosen one of the top 500 schools in India. Received BrainFit School Excellence Award. Apart from the curriculum, Abakas, Vedic Maths, Yoga, Taekwondo, and sports activities are encouraged in the school. Good infrastructure with audiovisual classes for effective learning. Admissions are in progress. స్ రోజ్ బర్డ్స్ హై స్కూల్ మల్లికార్జున నగర్ బాగంబర్పేట్ హైదరాబాద్ Chug, <laughs> chug, ప్రెస్ క్లబ్ ప్రెస్ క్లబ్ లో కేటీఆర్ సమాజి కూడా జై తెలంగాణ రేవంత్ రెడ్డి రైతులకు కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది బిఆర్ఎస్ పార్టీ ఏం చేసింది చర్చకు రండి కేసీఆర్ వస్తాడా కేటీఆర్ వస్తాడా నేను కూడా మా కాంగ్రెస్ కార్యకర్తలతో వస్తా అని సవాల్ ఇస్తున్నాడు ఆ సవాల్కు మూడు రోజుల క్రితమే కేటీఆర్ గారు స్పందించి నువ్వు ఎక్కడికి రమ్మన్నా వస్తా అని చెప్పి ఈరోజు ప్రెస్ క్లబ్ మూడు రోజులు సమయం ఇచ్చి ఈరోజు ప్రెస్ క్లబ్లో పదకొండు గంటలకు చర్చకు రెడీ అని కేటీఆర్ గారు చెప్పినారు కానీ పదకొండున్నర అయింది అటు ముఖ్యమంత్రి కానీ వారి తరఫున బాధ్యత గల మంత్రి వ్యవసాయ శాఖ మంత్రి కానీ ఉప ముఖ్యమంత్రి గారు కానీ ఎవరైనా రమ్మన్నారు కానీ అర్ధగంట అయింది కేటీఆర్ గారు వేచి చూస్తూ ఉన్నారు వారు ఇంకా రాలేదు కాబట్టి కేటీఆర్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాను జై తెలంగాణ జై తెలంగాణ మైక్ మైక్ జై తెలంగాణ కేసీఆర్ గారి నాయకత్వం గౌరవనీయులైన సహచర మిత్రులందరికీ ఒక మనవి ముందుగా ఈ రాష్ట్రంలో గత పద్దెనిమిది నెలల అరాచక పాలన వల్ల ముఖ్యంగా రైతులకు ఇచ్చిన మాట తప్పి మోసం చేసిన కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క వైఖరి వల్ల ఆత్మహత్యలు చేసుకున్న ఆరు వందల మంది అన్నదాతల కోసం ఆరు వందల మంది రైతన్నల కోసం ముందుగా ఒక్క నిమిషం నివాళి అర్పించి ఆ తర్వాత మనం మాట్లాడుకుందాం దయచేసి అందరూ కూడా మౌనంగా ఒక్క నిమిషం లేచి నిలబడవలసిందిగా అందరినీ కోరుతాం జై కిసాన్ జై కిసాన్ జై తెలంగాణ గత పద్దెనిమిది నెలలుగా రాష్ట్రంలోని డెబ్బై లక్షల మంది రైతుల్ని అట్లాగే కోట్లాది కుటుంబాల్ని నోటికొచ్చిన హామీ ఇచ్చి నోటికొచ్చిన వాగ్దానం చేసి మొత్తంగా నాలుగు వందల ఇరవై హామీలు ఆరు గ్యారంటీలు వంద రోజులు అని డైలాగులు కొట్టి ఆఖరికి గ్యారంటీ కార్డులు ఇచ్చి అఫిడవిట్ రాసి బాండు పేపర్ మీద రాసి మోసం చేసి గద్దెనెక్కి పద్దెనిమిది నెలల తర్వాత కూడా ఒక్కటంటే ఒక్క హామీ నిలబెట్టుకోగా మీదికెళ్ళి తెల్లారి లేస్తే రంకెలు తెల్లారి లేస్తే అరుపులు గావు కేకలు బూతులు ఇది తప్ప పద్దెనిమిది నెలలుగా చేసిందేమీ లేదు కానీ బేసిక్ నాలెడ్జ్ లేని ముఖ్యమంత్రి బేసిక్ నాలెడ్జ్ లేని ముఖ్యమంత్రి అని తెలిసినా ముఖ్యమంత్రి ముచ్చట పడుతుండు కదా దమ్ముంటే రండి చర్చకు అని ఖార్గే సాబ్ సాక్షిగా సవాల్ విసిరింది కదా కేసీఆర్ వస్తాడా కేటీఆర్ వస్తాడా ఎవరు వస్తారో రండి అని తొడగొట్టిండు కదా వస్తాడేమో అనుకొని ఇక బేసిక్ నాలెడ్జ్ లేదు బేసిక్ నాలెడ్జ్ లేదు కాబట్టి ఓ డెబ్బై రెండు గంటల టైం తీసుకో ప్రిపేర్ అయ్యి రా నువ్వు ఎక్కడికి రమ్మంటే అక్కడికి వస్తాం ఒకవేళ ఎందుకంటే నీకు మాట మీద నిలబడే అలవాటు లేదు కాబట్టి నువ్వు మాట తప్పుతావు అని తెలుసు కాబట్టి నీకు జూలై ఎనిమిది నాడు పదకొండు గంటలకు మేమే ప్రెస్ క్లబ్కి వస్తాం ప్రెస్ మిత్రుల సాక్షిగా ఒక న్యూట్రల్ వెన్యూ మీద రాష్ట్రంలో మీడియా సాక్షిగా రాష్ట్ర ప్రజల సాక్షిగా ఎవరేం చేసినారో రాష్ట్ర రైతాంగానికి రాష్ట్రంలోని యువతకు పదిహేనుల కేసీఆర్ ప్రభుత్వం ఏం చేసిందో పద్దెనిమిది నెలల నీ ప్రభుత్వం ఏం చేసిందో తేల్చుకుందాం రమ్మని ముఖ్యమంత్రి గారు సవాల్ విసిరితే స్వీకరించి నేను వస్తాను చెప్పినా వస్తాడేమో అనుకున్న ముఖ్యమంత్రి పోని ముఖ్యమంత్రి రాకపోతే ఆయన తరఫున ఒక బాధ్యత గల్లా ఉప ముఖ్యమంత్రినో ఒక వ్యవసాయ మంత్రినో లేదా మరొక మంత్రినో పంపుతారేమో అనుకున్నా కానీ ఇవాళ తేలిపోయింది రేవంత్ రెడ్డికి రచ్చ చేయడం వచ్చు తప్ప చర్చ చేయడం రాదు అనేది మాత్రం కారాఖండిగా తేలిపోయింది రేవంత్ రెడ్డికి బూతులు మాట్లాడడం వస్తుంది తప్ప రైతుల గురించి మాట్లాడడం మాత్రం రాదు అనేది స్పష్టంగా తేలిపోయింది ఇవాళ బేసిక్ నాలెడ్జ్ లేని ముఖ్యమంత్రి ఆయన ఇరిగేషన్ అధికారుల సమావేశంలో తాను ముఖ్యమంత్రి అనేది కూడా మర్చిపోయి ఏ ప్రాజెక్టు ఏ నది లో ఉంది అని ఒక చిన్నపిల్ల అడిగినట్టు అడుగుతుంటే ఈయననా మన ముఖ్యమంత్రి అని చెప్పి ఈయననో మనకు న్యాయం చేసేదని చెప్పి రాష్ట్రంలోని రైతులు ఇవాళ బాధపడే పరిస్థితి వాస్తవం ఒకటి మాత్రం నీళ్లు నిధులు నియామకాలు ఇది ఆనాడు కేసీఆర్ గారు తెలంగాణ ఉద్యమకారులు జయశంకర్ గారు ఇంకా తెలంగాణ బిడ్డలు ఆనాడు తెలంగాణ ఉద్యమానికి ఇచ్చిన శీర్షిక నీళ్లు నిధులు నియామకాలు ఇవాళ రేవంత్ రెడ్డి గారు కూడా అదే పాటిస్తున్నారు నీళ్లు నిధులు నియామకాలు నీళ్ళేమో ఆయన గురువు గారు చంద్రబాబు గారికి కృష్ణా నీళ్లను గోదావరి నీళ్లను తెలంగాణ రైతులకు సున్నం పెడుతూ తెలంగాణ రైతుకు మోసం చేస్తూ అక్కడ కింద గోదావరిలో బనకరలు కడుతుంటే దానికి పచ్చజెండా ఊపుతాడు కింద శ్రీశైలం నుంచి కృష్ణా నీళ్ళు అటు పోతిరెడ్డి పాట నుంచి తోలుకొని పోతుంటే దానికి కూడా కళ్ళు మూసుకొని చంద్రబాబు గారు చెప్పినట్టు కోవట్టు పాలన ఇవాళ నడుస్తూ ఉన్నది రాష్ట్రంలో నీళ్ళేమో ఆంధ్రాకి పోతున్నాయి నిధులేమో ఢిల్లీకి పోతున్నాయి ఈ నియామకాలు ఆయన తొత్తులు కొంతమందికి ఇచ్చుకొని వాళ్ళని చూసుకొని మురిసిపోతా ఉన్నాడు నేను అడిగిన ఒక కాంగ్రెస్ నాయకుడు ఫోన్ చేసిండు ఎందుకన్నా ఇదంతా అని నేను అడిగిన మరి మీ ముఖ్యమంత్రి పిలిచిండు కదా ఎక్కడ వేయండు అన్న అన్నా ఢిల్లీకి వేయండు అన్నాడు ఎందుకు పోయండి ఏమిటి పోయిండని నేనన్నా ఎరువుల బస్తాల కోసం పోయిండడు ఎరువుల బస్తాల కోసం పోయిండట ఎట్లుందంటే ఇది ఎవడో తాటి చెట్టు ఎక్కిండట ఎందుకు ఎక్కిన తాటి చెట్టు అంటే దూడకు గడ్డి కోసం ఎక్కినా అన్నాడట రేవంత్ రెడ్డి ఎరువుల బస్తాల కోసం పోయినట్టు ఎవరైనా నమ్ముతారా రాష్ట్రంలో రేవంత్ రెడ్డి ఏ బస్తాలు తీసుకొని పోయిండో ఢిల్లీకి అందరికీ తెలుసు రేవంత్ రెడ్డి వాళ్ళ ఢిల్లీ బాసులకు కేంద్రంలో ఉండే పెద్దలకు ఏ బస్తాలు మోస్తాడో ఏ బస్తాలు మోసి ఇవాళ ఆ పదవి కాపాడుకుంటున్నాడో రాష్ట్రంలో చిన్నపిల్లలకు కూడా తెలుసు మనోళ్ళు సోషల్ మీడియాలో మా తమ్ముళ్ళు చెల్లెళ్ళు మంచి ముద్దు పేరు పెట్టినరు పేసీఎం పేసీఎం అంటే పేమెంట్ కోటాలో తెచ్చుకున్న సీఎం పదవిని ఎప్పటికప్పుడు పేమెంట్లు ఇచ్చుకుంటూ కాపాడుకునే బాప తప్ప నీకు రాష్ట్రంలో రైతుల మీద ప్రేమ లేదు రాష్ట్రంలో గిరిజనుల మీద ప్రేమ లేదు దళితుల మీద ప్రేమ లేదు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తానని నువ్వు మోసం చేసిన బలహీన వర్గాల బిడ్డల మీద ప్రేమ లేదు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తానని నువ్వు మోసం చేసిన ఆడబిడ్డల మీద కనీస గౌరవం లేదు ఇట్లా చెప్పుకుంటూ పోతే ఒక్కటంటే ఒక్క విషయంలో కూడా ఈ ముఖ్యమంత్రి గారు ఇప్పటివరకు సఫలం కాలేదు ఆయన వచ్చినా రాకపోయినా నేను మొత్తం లెక్క తీసుకొని వచ్చిన రాష్ట్రంలో మొన్న వేసిన రైతు బంధు అయిపోయింది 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 మొత్తం వేసేసినామని చెప్పిన రైతు బంధు దానిలో డొల్లతనం కూడా ఆయనకు చెప్దామనే వచ్చిన స్వయంగా రేవంత్ రెడ్డి నియోజకవర్గం కొడంగల్లో స్వయంగా ముఖ్యమంత్రి ప్రాతినిధ్యం వహిస్తున్న కొడంగల్ నియోజకవర్గంలో ఇదో రైతు బంధు రాని రైతుల సంఖ్య మొన్న వేసిన రైతు బంధు ఆరు వందల డెబ్బై మంది రైతుల పేర్లు వివరాలు అడ్రస్లు ఫోన్ నంబర్లతో సహా తీసుకొని మరీ వచ్చినా అట్లే రాష్ట్రంలో రుణమాఫీ కాని జాబితా రుణమాఫీ కాని రైతుల జాబితా లక్షల సంఖ్యలో ఉన్నవారు వారందరి జాబితా కూడా తీసుకొని వచ్చినాం అట్లాగే ఈ రాష్ట్రంలో ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత మరణించిన బలవన్ మరణాలకు పాల్పడ్డ ఆరు వందల మంది రైతుల లిస్టుతో సహా తీసుకొని వచ్చినాం అట్లాగే ఈ రాష్ట్రంలో బోనస్ రాక బోనస్ రాక పంటలు అమ్ముకునే దిక్కులేక ప్రభుత్వం కొనక మిల్లర్లకు అమ్ముకొని నష్టపోయిన రైతుల జాబితా కూడా మీరు ఏమంటే ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం ఇవాళ రాష్ట్రంలో ఎరువుల కొరత రైతులను సతమతం చేస్తున్నది ఒక ఆధార్ కార్డు మీద ఒకటే ఎరువు బస్తా ఒకటే యూరియా బస్తా ఇస్తామంటే ఇలా రైతులు మళ్ళా లైన్లు కట్టి చెప్పులు క్యూలో పెట్టి ఎదురు చూస్తా ఉన్నారు ఫర్టిలైజర్ దుకాణాల ముంగట రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చే ముందు ఒక పాటను తయారు చేసి దేశం మీదకి వదిలినరు మళ్ళీ ఆనాటి రోజులు తీసుకొస్తామని చెప్పాను నిజంగానే ఆనాటి రోజులు తెచ్చిండ్రు ఆనాటి రోజులు కరెంటు కోతల రోజులు మళ్ళీ ట్రాన్స్ఫార్మర్ల పేతలు పేలిపోయే రోజులు ఆనాటి రోజులు ఎరువుల కోసం విత్తనాల కోసం లైన్లలో నిలబడే రోజులు మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొని వచ్చింది ఇందిరమ్మ రాజ్యం ఇందిరమ్మ రాజ్యం అంటే సంక్షేమ రాజ్యం వస్తుందేమో అనుకున్నారు ప్రజలు కానీ ఇందిరమ్మ రాజ్యం అంటే అక్రమ కేసులు ఇందిరమ్మ రాజ్యం అంటే అణచివేతలు ఇందిరమ్మ రాజ్యం అంటే నిర్బంధాలు ఆనాడు యాభై ఏళ్ల కింద విధించిన ఎమర్జెన్సీని మళ్ళీ తలపించే విధంగా ఇందిరమ్మ రాజ్యం అంటేనే భయమయ్యేటట్టు ఇలా మళ్ళొక్కసారి పేదల మీద గిరిజనుల మీద దళితుల మీద దాడులు చేస్తూ చివరికి సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెడితే రీట్వీట్ పెడితే నల్లబాలు అనే ఒక బలహీన వర్గాల తమ్ముడు శశిధర్ గౌడ పిల్లగాని పేరు ఆయన తీసుకుపోయి అలా జైల్లో పెట్టిండ్రు అందుకే ఇందిరమ్మ రాజ్యం అంటే ఏందో ప్రజలకు అర్థమైంది ఆనాటి రోజులు అంటే ఏందో అర్థమైంది మార్పు అంటే ఏందో అర్థమైంది అన్ని విషయాలు అర్థమైనాయి కాబట్టి కర్రుగాల్చి వాత పెట్టడానికి రేవంత్ రెడ్డి గారికి రాష్ట్ర ప్రజలు సిద్ధంగా ఉన్నారు మీ అందరితో ప్రెస్ మిత్రులతో కూడా వారికి నేను ధన్యవాదాలు చెప్తా ఉన్నాను ప్రెస్ క్లబ్ మా శ్రీనివాస్ గౌడ్ సాబ్ ఫోన్ చేసి ఇట్లా చర్చ ఉన్నది మరి మాకు అవకాశం ఇవ్వండి అంటే వెంటనే వారు అవకాశం ఇచ్చినందుకు వారికి కూడా ధన్యవాదాలు ముఖ్యమంత్రి గారికి మర్యాదగా తువాలేసి దాని మీద రాసి నీ కోసం ఇంతమంది పెద్దోళ్ళు నిలబడి మాజీ హోంమంత్రి గారు మాజీ అడిషనల్ డీజీపీ గారు మాజీ మంత్రులు మా రాజ్యసభ సభ్యులు మా ఎమ్మెల్యేలు అందరూ నిలబడి నీ కోసం కుర్చీ వేసి అర్ధగంట ఎదురు చూసినాం నీకు నీ కుర్చీకిచ్చే గౌరవం నీకు ఇచ్చినాం కానీ ముఖ్యమంత్రి గారు మీరు గౌరవాన్ని నిలుపుకునే పద్ధతిలో లేరు మీరు మీ మాటలు మీ రోత చేష్టలు ఇవన్నీ తెలంగాణ సమాజం గమనిస్తూ ఉంది పెద్దలు కేసీఆర్ గారిని మీరు ఎట్లా ప్రతిరోజు దుర్భాషలాడుతున్నారో ప్రపంచం మొత్తం చూస్తూ ఉంది ఒకటి మాత్రం వాస్తవం నువ్వు నాలుగు రోజులు మోసాలు చేసి తప్పించుకోవచ్చు కాక నాలుగు రోజులు ఇట్లైన డైలాగులు కొట్టి తొడగొట్టి గతంలో తప్పించుకున్నట్టే తప్పించుకోవచ్చు కాక ఆయన ముఖ్యమంత్రి గారికి సవాల్ చేసుడు పారిపోడు కొత్తం కాదు మీకు యాదికుండాలే రెండు వేల పద్దెనిమిదిలో ఇదే సిపాయి డైలాగులు కొట్టిండు కొడంగల్లో నేను ఓడిపోతే రాజకీయ సన్యాసం చేస్తా అన్నాడు రెండు వేల పద్దెనిమిదిలో ఓడిపోయిండు మా పట్నం నరేందర్ రెడ్డి గారి చేతిలో ఓడిపోయిన తెల్లారి ఓడిపోయిన తెల్లారో మరినాడో సిగ్గు తప్పి మాట తప్పి మళ్ళీ పార్లమెంట్ ఎన్నికల్లో తగుదునామా అని మళ్ళీ నిలబడ్డాడు ముందు కొట్టిండు డైలాగ్ రెండు వేల పదిహేనులో జిహెచ్ఎంసీలో కనుక టీఆర్ఎస్ సొంతంగా గెలిస్తే నేను రాజకీయ సన్యాసం తీసుకుంటా అన్నాడు మళ్ళా అప్పుడు కూడా మాట తప్పిండు ఇవాళ కూడా తొడగొట్టిండు సవాల్ చేసిండు రైతుల మీద యువత మీద ఎప్పుడు అంటే నేను వచ్చిన నువ్వేమో పత్తలేవు రైతు బంధు మీద చర్చ అన్నావు అదే విధంగా రైతు షేర్స్ మీద చర్చ అన్నావు యువతకి ఇచ్చిన ఉద్యోగాల మీద చర్చ అన్నావు అన్నిటికీ మేము సిద్ధంగానే ఉన్నాం రేవంత్ రెడ్డి గారికి మళ్ళొక మాట చెప్తా ఉన్నావు నువ్వు ముఖ్యమంత్రివి నేను ఒప్పుకుంటా నువ్వు నాకంటే ఎక్కువ బిజీగా ఉంటావు నీకు నాకంటే ఎక్కువ పని ఉంటది నేను ఒప్పుకుంటా అందుకే మళ్ళొకసారి చెప్తా ఉన్నా ముఖ్యమంత్రి గారు ప్లేస్ మీరే డిసైడ్ చేయండి టైమ్ మీరే డిసైడ్ చేయండి ఆఖరికి నేను జుబ్లీ హిల్స్ పాలెస్కు రమ్మంటే కూడా తప్పకుండా వస్తాం కానీ మీరు ఏ అంశం మీద చర్చ పెట్టినా మేము సిద్ధంగా ఉన్నాం కేసీఆర్ తయారు చేసిన కేసీఆర్ తయారు చేసిన గులాబీ దండు గులాబీ సైనికులం సిద్ధంగా ఉన్నాం మాట్లాడుతూ ముఖ్యమంత్రి ఆయన మంత్రులు కొత్త పదం నేర్చుకున్నారు మేము కేసీఆర్ రమ్మన్నాం అరే నీకు నేను ఒకటే అడుగుతున్న ముఖ్యమంత్రి మా పిల్లలు సోషల్ మీడియాలో పోస్ట్ పెడితేనే గడగడలాడుతున్నావు నీ కేసీఆర్ కావాలన్నా చిన్న పిల్లలు కాళీలు పడుకునే పిల్లలు చిన్న చిన్న పోస్టులు పెడితే దానికే గడగడలాడుకుంటే వాళ్ళని తీసుకుపోయి జైల్లో పెడుతున్నావు నీ కేసీఆర్ కావన్నా నీ లెవెల్కు మేము చాలు నీ లెవెల్కు మేము సమాధానం చెప్పే సత్తా కేసీఆర్ తయారు చేసిన ఇంతమంది సైనికులకు మాకు ఎవరితో నువ్వు నన్నే కాదు మా ఎమ్మెల్సీలు మా ఎమ్మెల్యేలు మా ఎంపీలు మా మాజీ ఎమ్మెల్యేలు మాజీ ఎంపీలు సీనియర్లు మా పార్టీలో ఏ నాయకుడు అయినా నీకు సరిపోతుంది నిజానికి కానీ నువ్వు ముచ్చట పేరు తీసుకున్నావు అని నేను వచ్చిన మళ్ళా నువ్వు ఎప్పుడు పిలిచినా వస్తా లేదా నీకు చర్చ చేసే ధైర్యం లేదు స్పీకర్ గారు నడ్డం పెట్టుకొని మైక్ కట్ చేసుకుంటా అసెంబ్లీలే టైం పాస్ చేస్తా అంటే అది కూడా ప్రజలు చూస్తూ ఉన్నారు నీకు నిజంగానే నిజాయితీ ఉంటే నిబద్ధత ఉంటే చర్చకురా లేకపోతే ముక్కు ముక్కు నేలకు గీసి కేసీఆర్ కు క్షమాపణ చెప్పు తప్పుడు కూతలు కూసినందుకు రైతు రైతు బంధు లాంటి పథకం పెట్టిన మహానాయకుడు రైతు బీమా లాంటి పథకం ఇచ్చిన మహానాయకుడు భారతదేశ చరిత్రలో మొట్టమొదటిసారి ఇరవై నాలుగు గంటలు రైతుకు ఉచితంగా కరెంట్ ఇచ్చిన నాయకుడు కేసీఆర్ అట్లాంటి నాయకుడిని అడ్డగోలుగా మాట్లాడినందుకు ముక్కు రాసి చర్చకు వచ్చే దమ్ము లేదు కేవలం నాకు రచ్చ చేయడం మాత్రమే తెలుసు అని చెప్పి తప్పుకో క్షమాపణ చెప్పు అంతేగాని ఇట్లాంటి పనికి మాలిన డైలాగులు పనికి మాలిన సవాళ్ళు మరొకసారి విసిరొద్దు విసిరితే మాట మీద నిలబడు అని మళ్ళొకసారి విజ్ఞప్తి చేస్తూ ఈరోజు పెద్ద ఎత్తున కదిలి వచ్చిన మా ఆడబిడ్డలు మా అన్నదమ్ముళ్ళు పేరు పేరున అందరికీ నమస్కారాలు చివరిగా ఇంగ్లీష్ మీడియా హిందీ మీడియా కూడా ఉన్నది వారి కోసం ఒక రెండు మాటలు హమారే యాకే తెలంగాణ రాజకీయ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి జను చార్సో బీస్ వాదే तेलंगाना की जनता से करके जीत के गद्दी पे बैठ गए जिस दिन से जीते जिस दिन से उनको जीत मिली जब से वो मुख्यमंत्री बने आज तक एक भी वादा ढंग से अमल नहीं कर रहे उसके ऊपर आज रेवंत रेड्डी ने हमको ललकारा हमको चैलेंज किया या तो केसीआर आए आप, आपके पार्टी से चाहे केसीआर को बुला लीजिए या केटीआर को बुला लीजिए मैं चर्चा करने के लिए तैयार हूं कि किसानों के लिए किसने क्या किया तेलंगाना की युवा के लिए दस साल में आपने क्या किया अठारह महीने में हमने क्या किया इस बात पर चर्चा करने के लिए हम तैयार है करके रेवंत रेड्डी जी ने हमको सवाल किया सवाल को हमने स्वीकारा और आज प्रेस क्लब में हमारे प्रेस भाई और बहनों के सामने यहाँ पे हमने इंतजार किया आधा घंटा मुख्यमंत्री जी को एक अच्छी तरह से यहां पे उनके लिए कुर्सी भी सजा के यहां पे हमने रखा उनका इंतजार भी किया बट लगता है रेवन जी को सवाल करना आता है जवाब सुनने का उनको कोई पेशेंस नहीं है उनमें कोई सब्र नहीं है भाइयों मैं आपसे इतने ही कहूंगा कि ये चार वादा करने वाली जो कांग्रेस गवर्नमेंट है इनकी पूरी तरह से इनकी जो रवैया है इनकी जो सोच है इनकी जो डोंग है ये सब हमारी तेलंगाना की जनता जान चुकी है राहुल गांधी मल्लिकार्जुन खड़गे साहब जो पॉलिटिकल टूरिस्ट बन के आए और यहां पे सी एस टी डिक्लेरेशन बीसी डिक्लेरेशन तेलंगाना यूथ डिक्लेरेशन दो लाख युवाओं को रोजगार ये सब वादा किया ये तेलंगाना की समाज आज हर चीज नोट कर रही है आज मुख्यमंत्री के लिए हमने इंतजार किया वो आए नहीं हम तो तैयार है आगे भी मुख्यमंत्री अगर प्लेस तय करेंगे डेट तय करेंगे जहां भी हो, जहां भी वो बुलाएंगे हम तैयार रहेंगे हम आएंगे और साथ ही साथ आखिरी में मैं इतना ही कहूंगा कि कांग्रेस पार्टी की गद्दारी कांग्रेस पार्टी की जो फरेब आज तेलंगाना की जनता को समझ आ गई पता नहीं क्यों मोदी जी को नहीं समझ आ रहा है बार बार आते हैं मोदी जी और अमित शाह जी और कहते तो बात बातें तो बहुत करते हैं आके कहते हैं कि रेवंत रेड्डी यहां पे तेलंगाना गवर्नमेंट को कांग्रेस पार्टी के लिए एटीएम बना दिया पर कोई कार्रवाई नहीं होता कोई इन्वेस्टिगेशन नहीं होता ना रेवंत रेड्डी पे ना उनके मिनिस्टरों पे ना उनके झूठे वादों पे ना उनके किस्सों पे मैं आपको दो चीज सुनाता हूं रेवंत रेड्डी ने अपने खुद के साले को 1100 करोड़ का प्रोजेक्ट दे दिया अमृत स्कीम में उस पर हम गए दिल्ली शिकायत किए केंद्र सरकार से रिक्वेस्ट किए कि आप जांच करिए कोई कुछ नहीं होता यहां पे आते हैं कहते हैं कि ये बड़ा वसूली कर रहे हैं पर कोई को, कोई कार्रवाई नहीं होता कोई ईडी नहीं आती कोई सीबीआई नहीं कोई आईटी नहीं साथ ही साथ यहां पे एसएलबीसी टनल टूट जाता है कोई एनडीएस से नहीं आता यहां पे वट्टम पंप हाउस डूब जाता है कोई एनडीए से नहीं आता यहां पे पिद्दावागु प्रोजेक्ट बह जाता है कोई एनडीए से नहीं आता इस हद तक इस हद तक कि यहां के तेलंगाना जनता को समझ आ गया कि बीजेपी आज रेवंत रेड्डी को बचाने में लगी है इसलिए मैं भाइयों में आपसे इतना ही कहना चाहूंगा कि दोनों नेशनल पार्टीज ने तेलंगाना के साथ वादा जो किया उसको उस पर वादा पे नहीं खड़े रहे चीट किया ఇసు హం హా తయారు హా తెలంగాణకి ఆవాజ్ బంకే తయారు రహింగే ఆగేవి ఏ లడై జారీ రకే మీ అందరూ కూడా మళ్ళొకసారి హృదయపూర్వకంగా పెద్ద ఎత్తున వచ్చినందుకు ధన్యవాదాలు మా తమ్ముడు ఎర్రల శ్రీనివాస్ గారు గుర్తు చేస్తా ఉన్నారు అన్న అశోక్ నగర్ రేవంత్ రెడ్డి గారు రాహుల్ గాంధీ గారు రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని మన యువతకు ప్రామిస్ చేసినారు మొదటి సంవత్సరంలోనే ఈ రోజు వరకు ఆరున్నర వేల ఉద్యోగాలు కూడా రాష్ట్ర ప్రభుత్వం భర్తీ చేయలేదు ఆ విషయం గుర్తు చేయండి అని చెప్తా ఉన్నారు రాష్ట్రంలోని యువతకు ఇవాళ అర్థమైపోయింది ఇద్దరు ఉద్యోగాలు సంపాదించుకున్నారు ఒకడు రాహుల్ గాంధీ అక్కడ ప్రతిపక్ష నాయకుడు అయిండు రెండోది రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిండు మీకు రెండు లక్షల ఉద్యోగాలు అని చెప్పి మీ చెవిలో పూలు పెట్టి మరి ఇలా ఇద్దరు మాత్రం ఉద్యోగాలు సంపాదించుకున్నారు తెలంగాణ యువత ఉద్యోగాల కోసం చెలో సెక్రటేరియట్ అంటే వాళ్ళని మాత్రం తీసుకుపోయి జైళ్ళల్లో పెడతా ఉన్నారు అందుకే తెలంగాణ యువత తెలంగాణ విద్యార్థుల లోకంతో కూడా మా విజ్ఞప్తి మా ప్రార్థన గత పదేళ్ళు ఎట్లుండే మరి ఇప్పుడు ఈ ప్రభుత్వం ఎట్లున్నది మీరే బేరీ చేయండి ఫీజు రీయింబర్స్మెంట్ వస్తలేదు ఒక్క మెడికల్ కాలేజ్ కూడా కేసీఆర్ గారు ప్రారంభించిన కాలేజీల్లో కూడా ఇలా సవ్యమైన పర్యవేక్షణ లేక సవ్యమైన పరిస్థితులు లేక వాటిని కూడా మూతబడేసే పరిస్థితి వచ్చింది గురుకులాలు నడుస్తలేవు గురుకులాల్లో ఒకనాడు అద్భుతమైన ఫలితాలు వచ్చేదానాడు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు సెక్రటరీగా ఉండి కేసీఆర్ గారి నాయకత్వంలో అద్భుతంగా మనం ముందుకు తీసుకుపోయినాం మా సభతక్క విద్యాశాఖ మంత్రిగా ఉన్ననాడు బలహీన వర్గాల శాఖ మంత్రిగా కమలాకరన్న ఇంకా ఇతర పెద్దలు ఉన్నప్పుడు బ్రహ్మాండంగా నడుపుకున్నాం కానీ ఈరోజు అడ్మిషన్లు తగ్గిపోయినాయి అదేవిధంగా అక్కడి నుంచి ఫలితాలు తగ్గిపోయినాయి చివరికి పిల్లలకు నాణ్యమైన భోజనం పెట్టలేక కల్తీ భోజనం పెడితే ఇప్పటికి తొంభై మంది పిల్లలు చనిపోయిన పరిస్థితి గురుకులాల్లో ఉన్న మాట గమనించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా రాష్ట్రంలో అన్ని వ్యవస్థలు అస్తవ్యస్తం చేసినారు ఒకటిగాదిగా మా పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా పనిచేసిన దయాకర్రావు గారు చెప్తా ఉన్నారు గ్రామాలు అన్యాయం అయిపోయినాయని గ్రామాలు కాదు పట్టణాలు కాదు రాష్ట్రం మొత్తంలో కూడా పాలన పడకేసింది కేవలం పర్సెంటేజ్ల వ్యవహారమే నడుస్తూ ఉన్నది అందుకే నేను మీ అందరితో ప్రార్థించేది గౌరవ పెద్దలు కేసీఆర్ గారి నాయకత్వంలో ప్రజల పక్షాన ప్రజల గొంతుకై మన పోరాటం నిరంతరం కొనసాగిద్దాం పెద్ద ఎత్తున ఇచ్చేసిన మీ అందరికీ కూడా మళ్ళొకసారి హృదయపూర్వకంగా నమస్కారాలు ధన్యవాదాలు జై తెలంగాణ కేసీఆర్ గారి నాయకత్వం